అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired C I, Rajahmundry. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన మనం పోలీసు అమరవీరుల దినోత్సవం అనేది, అంటే పోలీస్ కమెమరేషన్ డే అనేది మనం ఆచరిస్తూ ఉంటాం. అసలు ఈ పోలీస్ కమెమరేషన్ డే అనేది ఎందుకు మనం ఆచరించాల్సిన పరిస్థితి వచ్చింది, దీని యొక్క పూర్వాపరాల గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. ఎందుకంటే చాలామంది పోలీసు వారికి కూడా ఈ పోలీస్ కమెమరేషన్ డే ఎందుకని మనం ఆచరిస్తామని అనేది తెలియదు. నిజం చెప్పాలంటే నాకు కూడా ఇంతకుముందు తెలిసేది కాదు, తర్వాత తర్వాత నాకు తెలిసింది. అసలు ఈ పోలీస్ కమెమరేషన్ డే అనేది ఎప్పటి నుంచి ఆచరించడం మొదలుపెట్టిందంటే, మనకి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరానికి ముందు, అంటే చైనాకి భారతదేశానికి మధ్యన ఉన్న బార్డర్, ఆ బార్డర్లో లడక్ సిఆర్ సియాచిన్ల మధ్య మరి ఇండో టిబెటన్ బార్డర్ అనమాట. అది దానికి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది తర్వాత Indo Tibetan border security forces అంటే బార్డర్ పోలీసు అపాయింట్మెంట్ జరగక ముందు మన కేంద్ర బలగాలైన కేంద్ర రిజర్వ్ పోలీస్ బలగాలు అక్కడ కాపలా కాసాయి. కేంద్ర రిజర్వ్ పోలీస్ అంటే సిఆర్పిఎఫ్ వాళ్ళు ఆ సెక్యూరిటీ బార్డర్స్ అని కాపలా కాయడం జరిగేది అప్పుడు. అయితే చైనాకి మనకి బార్డర్ కదా అది, దానివల్ల ఆ ప్లేస్లో ఆ లడక్ సియాన్ల మధ్య ఈ సెక్యూరిటీ పెట్రోలింగ్ కానీ లేకపోతే గార్డ్ కానీ బార్డర్ సెక్యూరిటీ చేసేవారు అనమాట అప్పట్లో. అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన, అంటే సపోజ్ అక్టోబర్ ఇరవై తారీఖుని ఇద్దరు ఆర్మీ ఇద్దరు జవాన్లు మిస్ అయ్యారు. తర్వాత ఒక పోర్టర్ మిస్ అయ్యారు. ఎందుకు మిస్ అయ్యారో ఎవరికి తెలియదు. సరే, దాని మీద అలర్ట్గా ఉన్నారు మనోళ్ళు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన మన అప్పటి డిఎస్పి కరమ్ సింగ్ గారి నేతృత్వంలో పంజాబ్కు సంబంధించిన ఇరవై ఒక్క మంది సిఆర్పిఎఫ్ బృందం అక్కడ అక్షయ్ చిన్ అక్షయ్ చిన్ అనే దగ్గర వీళ్ళు బార్డర్ సెక్యూరిటీ కాపలా చేస్తుండగా సడన్గా మన చైనా బలగాలు, చైనా మిలిటరీ అనమాట, వాళ్ళు ఆర్మ్స్తో వాళ్ళు సడన్గా మన భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి సియాచిన్ దగ్గర మన భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి చొచ్చుకుని రావడానికి ప్రయత్నించుండగా వీళ్ళు అటాక్ చేయడం జరిగింది. మన పం కరం సింగ్ గారు టీము అటాక్ చేయడం జరిగింది. ఆ అటాక్ చేసి భీకరమైన పోరులో మన వాళ్ళు ఇంచుమించుగా సుమారు పది మంది మరణించడం జరిగింది. అసూలు బాసారనమాట. అప్పటి వరకు అంత పెద్ద ఇన్సిడెంట్ జరగడం అదే ఫస్ట్. తర్వాత అది ఎక్కడ జరిగిందంటే హాట్ స్ప్రింగ్ అంటే అది ఏంటంటే భూమికి పదహారు వేల అడుగుల ఎత్తులో రక్తం గడ్డకట్టేంత మంచు మధ్య ఈ హాట్ స్ప్రింగ్ అనేది, అంటే వేడి నీళ్ళ బుగ్గ అలాంటిది అక్కడ ఉంటుంది అనమాట. ఆ ఆ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఈ హాట్ స్ప్రింగ్ అలాగా అది ఎలాగ అయిపోయిందంటే ఆ ఇన్సిడెంట్తో బ్లడ్ స్ప్రింగ్ అయిపోయింది అది. మరి దీని విషయమే అప్పట్లో చాలా మరి పోలీసు చాలా నిర్వీర్యం అవుతున్న సమయంలో వాళ్ళు ధైర్యం చెప్పడం, తర్వాత వాళ్ళకి మిగిలిన బలగాలు వాళ్ళు సపోర్ట్ వెళ్ళడం ఇవన్నీ జరిగింది. అయితే ఇంత పెద్ద మనకు నష్టం జరిగింది, ఇంత పెద్ద ఇంత ఎక్కువ మంది జనం చనిపోవడం, మా ఆర్మడ్ ఫోర్సెస్ అదే సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోవడంతోనే మనకి ఈ ఈ ఈ రోజుని అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన జరిగిన ఈ ఇన్సిడెంట్కి మనం అది బ్యాడ్ ఇన్సిడెంట్ అయినా వాళ్ళకి నివాళులు అర్పించడం కోసం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖుని మనం పోలీస్ కమెమరేషన్ డే అంటే పోలీసుల అమరవీరుల పో సంస్మరణ దినంగా మనం అప్పటి నుంచి అది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అనుకుంటా, అరవై రెండు నుంచో అరవై తొమ్మిది నుంచో దాన్ని ఆచరించడం జరిగింది. సరే, మరి ఎక్కువ పోలీసు మన ఈ తర్వాత మనకి టెర్రరిస్ట్స్ కాకోకుండా మావోయిస్టులు ఏర్పాటు జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్బరీ అనే గ్రామంలో ఈ నక్సలైట్ అనేది పుట్టింది. తర్వాత వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ అంటే మావోయిస్టు చైనా నాయకుడు అయిన ఆయన మావోయిస్ట్ సిద్ధాంతాలు నచ్చి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాలో కొంతమంది ఈ అతివాదులుగా తయారయ్యి ఈ నక్సలైట్లుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి మన విస్తరి ఆ కలకత్తా వెస్ట్ బెంగాల్లో నక్సల్బరీ దగ్గర స్టార్ట్ అయిన మావోయిస్ట్ యాక్టివిటీస్ మొత్తం ఎంటైర్ ఇండియా అంతా నెమ్మదిగా పాకింది. అది నెమ్మదిగా పాకి ఎక్కడైతే భూ వివాదాలు ఉంటాయో, ఎక్కడైతే అణగారిన వర్గాలు ఆదివాసీల మీద ఆధిపత్యం చెలాయిస్తున్నారో, ఎక్కడైతే ఆదివాసీలు అణగదొక్కబడుతున్నారో ఆ ప్లేసుల్లో నక్సలిజం అనేది బాగా డెవలప్ అయింది. ఎలా ఎందుకు డెవలప్ అయిందంటే ప్రజల యొక్క సహకారంతో అది డెవలప్ అయింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనం రాజ్యాంగం ప్రకారం ఓటు వేస్తే మనకి ఓటు వేసి రాజ్యాన్ని నిలబెడితే మనకి న్యాయం జరగదు, తుపాకీ గొట్టం ద్వారానే మనం న్యాయం సమకూర్చాలి, న్యాయం చేకూర్చుకోవాలి అని చెప్పి ఒక నినాదం ఇస్తూ వాళ్ళు మంచి మంచి పాటలు, ఉత్తేజకరమైన పాటలు, ఇన్స్టెంట్ జస్టిస్ ఇన్స్టెంట్ జస్టిస్ అనేది అక్కడికక్కడికి ఇది ప్రజా కోర్టు నిర్ణయించి జరిపి ఆ ప్రజా కోర్టులోనే శిక్షలు జరిపించడం, శిక్షలు అమలు చేయడంతో మరి కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ అయినా కొంతమంది ఈ ఎవరైతే ఆదివాసీలు ఉన్నారో వాళ్ళు వీళ్ళకి బాగా అట్రాక్ట్ అయిపోయి మొత్తం ఈ ఏరియాస్లో బాగా బాగా డెవలప్ అయిపోయింది. సరే, మరి ఇది ఎంతవరకు డెవలప్ అయిపోయిందంటే మనకి ఇండియాలో ఇండియాలో మహారాష్ట్రలో గడ్చిరోలి, జార్ఖండ్లో పశ్చిమ సింగ్ భ తర్వాత ఛత్తీస్గఢ్లో బీజాపూర్, కంకేర్, నారాయణపూర్, సుక్మా, అలాగే ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్టు, మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా, తర్వాత మధ్యప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా బలగద్రి, తర్వాత ఒరిస్సాలో కందమాలు, కలహండి, బ తర్వాత మల్కాన్గిరి, ఈ ఏరియాల్లో బాగా ఈ నక్సలైట్స్ బాగా డెవలప్ అయిపోయారు. ఇది మరి నక్సలైట్స్ బాగా డెవలప్ అయిపోయినందుకు గాను వీళ్ళు యాక్టివిటీస్ ఎక్కువ అయిపోయినాయి కాబట్టి మరి నక్సలైట్స్ మీద మరి ఇది పంతొమ్మిది వందల బహుశా ఎనభై ఒకటి ఎనభై రెండు ఆ ప్రాంతంలో దాని మీద ఒక నిషేధం చేయడం, నిషేధం నియమించారు. దాంట్లో ప్రభుత్వం ఈ నక్సల్ నక్సలైట్స్ పార్టీని, అంటే అప్పట్లో పీపుల్స్ వార్ గ్రూపు అని ఉండేది, ఈ పీపుల్స్ వార్ గ్రూపుని నిషేధిస్తూ పీపుల్స్ వార్ గ్రూప్ ఒకటి, తర్వాత ఇది కొన్ని గ్రూప్స్ తయారైనాయి. దీంట్లో పీపుల్స్ లిబరేషన్ గొరిల్లా ఆర్మీ ఇవి, తర్వాత రైతు కూలీ సంఘాల పేరుని ఇవన్నీ బాగా డెవలప్ అయిపోతే అప్పట్లో మరి మనకి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ఏంటంటే unlawful activities of అన్వా unlawful activities prevention act prevention prevention act of India nineteen sixty సెవెన్లో ఈ చట్టం వచ్చింది. అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ దాని పేరు. ఇది కేంద్ర ప్రభుత్వం చట్టం అది. అయితే ఈ చట్టాన్ని అప్పుడు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో దాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టం ప్రకారం నిషేధం విధించారు. ఎందుకు నిషేధం విధించారంటే దీనికి మరి ఈ పంతొమ్మిది వందల డెబ్భై నుంచి కూడా ఈ భూ వివాదాలు, భూ చట్టం మన ఏంటిది ఆంధ్రప్రదేశ్లో భూ చట్టాలు పం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి భూ బదలాయింపు చట్టం అనేది వచ్చింది. ఆ భూ బదలాయింపు చట్టం కొన్ని మార్పులు చేసి చేశారు. దాన్నే వన్ బార్ నైన్ సెవెంటీ అంటారు దాన్ని. దాన్ని మనం దానికి వ్యతిరేకిస్తూ ఈ రైతు కూలీ సంఘం తెలంగాణ, ప్రస్తుత తెలంగాణలో రైతు కూలీ సంఘం మరి దాన్ని చాలా వ్యతిరేకిస్తూ మరి పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాలు చేయడంలో మరి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవైన అక్కడ ఇంద్రవెల్లి అనే ఏరియాలో మరి ఆదివాసీలందరికీ కలిపి అక్కడ ఒక ఈ నక్సలైట్స్ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి మా పర్మిషన్ ఇవ్వలేదని నిషేధం పెట్టారు దాని మీద. దాని గురించి వాళ్ళు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో నన్ను మీటింగ్కి అటెండ్ అవ్వాలని చెప్పి ఎవరో మన నక్సలైట్స్ చెప్పడం, తర్వాత ఆదివాసీలు అన్ని చోట్ల నుంచి అడవుల్లోంచి వాళ్ళు దొంగసాటుగా ఈ మీటింగ్కి అటెండ్ అవ్వక రావడం, ప్రభుత్వం ఏమో అప్పటి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ మీటింగ్ జరగకూడదని ఆర్మడ్ ఫోర్సెస్ని పెట్టడం, దానివల్ల ఈ మీటింగ్కి వచ్చే వ్యక్తులు చాలామంది అప్పట్లో ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అది పెద్ద భారీ ఎత్తు వివాదం నేర్పి రేపింది అది. ఆ ఎన్కౌంటర్ జరిగిన డేటు ఏదైతే ఉందో ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఆ డేటుని ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది ఇరవై ఏప్రిల్ ఇరవై తారీఖుని మరి ఈ నక్సలైట్స్ మావోయిస్టులు కానీ దాన్ని మరి వాళ్ళు అమరవీరుల సంస్మరణ దినంగా దాన్ని ప్రకటించి ఆ రోజు కొన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. ఇందాక మనం చెప్పింది ఏంటంటే అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖుని పోలీసు అమరవీరుల సంస్మరణ దినం. మరి వీళ్ళు జరిపేది ఏప్రిల్ ఇరవై తారీఖుని ఆదివాసీ అమరవీరుల సంస్మరణ దినం వాళ్ళు జరుపుకుంటారనమాట. సరే, దీంట్లో మనకి ఈ యాక్టివిటీస్ ఎక్కువైపోయినాయి. ఈ యాక్టివిటీస్ ఎక్కువైపోయిన తర్వాత మరి నాకు తెలిసి మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఆరు నుంచి అప్పుడు కూంబింగ్ ఆపరేషన్స్ పెట్టారు మనకి. అప్పుడు ఇన్ని ఫోర్సెస్ లేవు, సిఆర్పిఎఫ్ తక్కువ, ఏపీఎస్పి తక్కువ, తర్వాత గ్రేహౌండ్స్ లేదు, ఇలాగ కొన్ని ఫోర్సెస్ లేవు అప్పుడు. మనకి ఎంత పారామిలిటరీ ఫోర్సెస్ కూడా ఇంత అసిస్టెన్స్ ఉండేది కాదు అప్పుడు, ఎందుకంటే తక్కువ ఫోర్సులు ఉండేవి అక్కడ. కాబట్టి అప్పుడు ఏం చేశారంటే లోకల్ పోలీసుని ఉపయోగిస్తూ మనకి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి అదే మన ఏజెన్సీ ఏరియాలో మనకి ఈ అవుట్ పోస్టులు ఏఓపి అంటే ఏజెన్సీ ఏరియా అవుట్ పోస్టులుగా దాన్ని నిర్ణయించి కొన్ని అవుట్ పోస్టులు పెట్టి కూంబింగ్ ఆపరేషన్స్ చేయడం జరిగి చేయడం జరిగేది. అప్పుడు ఏంటంటే నక్సలైట్స్ని ఏ రకంగా కంట్రోల్ చేయాలి, ఏ రకంగా వాళ్ళ యాక్టివిటీస్ ప్రివెంట్ చేయాలి అని చెప్పి చేసేవారు అనమాట. అప్పట్లో నాకు తెలిసి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆయన ప్రభుత్వం స్థాపించిన తర్వాత కేఎస్ వ్యాస్ గారు అనే ఆయన ఆయన ఐపీఎస్ ఆఫీసర్ ఆయన ఆయన ఎన్టీ రామారావు గారితో బాగా డిస్కస్ చేసి అప్పుడు ముందు ప్రస్తుతం హైదరాబాద్ తెలంగాణలో హిమాయత్ సాగర్ దగ్గర ఉన్న పోలీస్ అకాడమీ పోలీస్ అకాడమీని దానికి స్థలం తీసుకుని కేఎస్ వ్యాస్ గారి ఆధ్వర్యంలో ఆ పోలీస్ అకాడమీ అనేది పోలీస్ ట్రైనింగ్ కాలేజీ అనేది దాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత కేఎస్ వ్యాస్ గారు ఈ నక్సలైట్స్ యాక్టివిటీస్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి దాన్ని ప్రివెంట్ చేయడం కోసం లోకల్ పోలీసు సరిపోదు, దాన్ని వాళ్ళ ట్రైనింగ్ సరిపోదు, వాళ్ళకి గెరిలా ఆర్మీ ట్రైనింగ్ ఉన్న చేస్తున్నారు కాబట్టి మన పోలీసుని కూడా అదే స్థాయిలో మనం ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో వారు ఏం చేశారంటే కేఎస్ వ్యాస్ గారు ఏంటంటే గ్రే హౌండ్స్ అనే దాన్ని ఒక డిజైన్ చేసి ఆ గ్రే హౌండ్స్ అని డిజైన్ చేసి ఆ గ్రే హౌండ్స్ టీమ్స్ దాన్ని ఏర్పరిచి దానిలో మరి గెరిల్లా యుద్ధానికి కూడా వాళ్ళు ధీటుగా వెళ్ళేలాగా వాళ్ళని గ్రే హౌండ్స్ స్టేట్ పోలీస్ని గ్రే హౌండ్స్ దాంట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి మరి మరి చాలా యాక్టివ్గా ఉండేది పోలీస్ కూడా ప్రో ప్రోయాక్టివ్ అయింది. ఆ తర్వాత మనకి రాజమండ్రి వరకు అది ఈస్ట్ గోదావరి వరకు అప్పుడు చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి ఈస్ట్ గోదావరిలో. ఈస్ట్ గోదావరిలో ఇన్సిడెంట్లు చెప్పుకోవాల్సి వస్తే ఫస్ట్ లక్ష్మీనారాయణ అనే ఒక హెడ్ కానిస్టేబుల్ ఆయన్ని చంపేశారు. ఎక్కడ ఏజెన్సీ ఏరియాలో. తర్వాత మన సతీష్ గారు అని ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు, ఆయన మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే కాపు కాసి యాంబుష్ చేసి ఆయన్ని కూడా చంపడం జరిగింది. మరి అసలు ఫస్ట్ చంపింది పోలీస్ ఆఫీసర్ మన సిఆర్పిఎఫ్ వాళ్ళని. ఎక్కడైతే లడక్ ఏరియాలో అక్కడ చైనా ఆర్మీ వాళ్ళు యాంబుష్ చేసి చంపడంతో ఏకంగా పది మంది చచ్చిపోయారు. పోనీ అక్కడి నుంచి ఆగిందా అంటే లో ఇప్పుడు ఇంటర్నల్ సెక్యూరిటీ మన మనం కొంచెం అప్పట్లో అంత ఇంట్రెస్ట్ అంత అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. తర్వాత ఈ నక్సలైట్స్ యాక్టివిటీస్ ఎక్కువైన తర్వాత ఈ టెర్రరిస్ట్కి ఈ నక్సలైట్స్కి వాళ్ళు ప్రివెంట్ చేయడానికి గ్రేహౌండ్స్ ఇంకా కొన్ని అదర్ వింగ్స్ దాన్ని తయారు చేసి ప్రభుత్వం దీని మీద నడిపేది అనమాట. అయితే సతీష్ గారు చనిపోయారు. తర్వాత ల్యాండ్ మైన్స్లో మనకి మనకు లైవ్ ఎగ్జాంపుల్ ఎవరంటే రాజమండ్రిలో మన డిఎస్పి గారు ఒక ఆయన నామాల బాబ్జీ గారు ఉన్నారు. తర్వాత నామ నామల బాబ్జీ అనుకుంటా ఆయన పేరు. తర్వాత రవితేజ అని ఒక రిటైర్డ్ డిఎస్పి ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ఈ ల్యాండ్ ల్యాండ్ మైన్స్లో బ్లాస్టింగ్లో ఇంజ్యూర్డే ఇద్దరును. ఇది కాక మరి చాలా ఒక డిఎస్పి గారు ఒక ఆయన, మరి ఆయన పేరు ప్రకాష్ గారు ప్రసాద్ గారు ఎవరు ఉన్నారు, ఆయన ల్యాండ్ మైన్లో చనిపోవడం జరిగింది. చాలామంది చనిపోయారు. అలాగా ఆ రకంగా చూసుకోవలిస్తే మరి మనం ఈ నక్సలైట్ల చేతిలో చనిపోయిన వారు కక్ష పెట్టి చంపిన వాళ్ళు ఎవరైతే గ్రే హౌండ్స్ రూపకర్త ఉన్నారో ఆయన కేఎస్ వ్యాస్ గారు. కేఎస్ వ్యాస్ గారిని మరి హైదరాబాద్లో చంపడం జరిగింది లాల్ బహదూర్ స్టేడియంలో. తర్వాత పరదేశ్ బాబు నాయుడు గారు, ఆయన ఆయన కూడా నక్సలైట్స్ దాంట్లోనే చనిపోయారు ఆయన. అలాగే ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారు, ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారిని అయితే మరీ దారుణం. రవీంద్ర భారతి దగ్గర డి డీజీపీ ఆఫీస్ సం దగ్గరలోనే ఆయన్ని మరి నక్సలైట్స్ కాల్చి చంపడం జరిగింది. మరి ఇంత ఉధృతంగా అప్పుడు ఉన్నప్పుడు మరి లోకల్గా పోలీసు పోలీస్ స్టేషన్స్ మీద అటాక్ మీకు అందరికీ తెలీదు. మన ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ మీద అటాక్ జరిగింది. ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ మీద అటాక్ జరిగితే ఒక అందులో ఉన్న ఆర్మ్స్ అమ్యునేషన్ అంతా పట్టుకెళ్ళిపోయారు. అలాగే చాలా పోలీస్ స్టేషన్స్ మీద అటాక్ జరిగేది. అయితే అప్పట్లో ఏబి వెంకటేశ్వరరావు గారు అని ఇప్పుడు మన మన గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడిన ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఆయన ఈస్ట్ గోదావరి వచ్చిన తర్వాత ఆయన పకడ్బందీగా ప్లాన్ చేసి ఎక్కడికక్కడ ఆ పోలీస్ స్టేషన్స్ బిల్డింగ్స్ స్ట్రెంగ్తన్ చేసి ఎక్కడికక్కడ ఈ ఫోర్సెస్ని డిప్లాయ్ చేసి చాలా మట్టు వరకు సరెండర్ అయిపోయేలాగా చేశారు. తర్వాత చాలా ఎన్కౌంటర్స్ జరిగినాయి ఆయన టైంలో. మరి ఆయన టైంలోనే మరి చాలా చెప్పుకోవాల్సి వస్తే ఈ నక్సలైట్స్ యాక్టివిటీస్ చాలా వరకు తగ్గినాయి అప్పుడు.
అయితే మేము ఇప్పుడు మీరు ఇప్పుడున్న లోకల్ పోలీసు చాలా ప్రశాంతంగా ఉద్యోగం చేస్తున్నారు. మరి అప్పుడు మాకు అంత ఫ్రీడమ్ ఉండేది కాదు. అంత మేము బయటకు వెళ్ళేటప్పుడు వెపన్ దగ్గర లేకుండా ఫ్రీగా బయటకు వెళ్ళలేకపోయేవాళ్ళం. మేము వెపన్ లేకుండా బస్సు ఎక్కి మరి వెళ్ళలేకపోయేవాళ్ళం. వెపన్ లేకుండా లేకపోతే సెక్యూరిటీ ఫోర్స్ లేకోకుండా ఎస్కార్ట్ లేకుండా ఐపీఎస్ ఆఫీసర్స్, ఎస్పీలు వాళ్ళు బయటికి రాలేకపోయేవారు. ఎందుకంటే మనం సినిమాలో లాగా ఒక కాకినాడలో బయలుదేరితే మనం ఏజెన్సీలో ఏరియాకి వెళ్ళడానికి మూడు చార్ మూడు చోట్ల వాళ్ళు వెహికల్ మార్చుకుని వెళ్ళాల్సిన పరిస్థితి అంత సీరియస్గా ఉండేది. ఎప్పుడు ఏం జరుగుద్దో ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉండేదన్నమాట. మరి అంత అటువంటి స్థాయిలో అంత ఉధృతంగా ఉన్న టైం నుంచి జాగ్రత్తగా అప్పటి ఐపీఎస్ ఆఫీసర్స్ చాలామంది దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. మనకి తెలంగాణలో కానీ ఏపీ మన రా ప్రస్తుత ఏపీలో మన ఏజెన్సీ ఏరియాలో కానీ, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో కానీ, ఛత్తీస్గఢ ఛత్తీస్గఢ్ ఇవన్నిటిలో కానీ చాలా వరకు వైజాగ్ బార్డర్లో కానీ చాలా వరకు పోలీసు చాలా యాక్టివిటీస్ తీసుకుని మరి ప్రభుత్వాన్ని కన్సల్ట్ చేస్తూ దానికి ముందు రోడ్డు మార్గాలు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చాలా వరకు చేశారు. స్కూల్స్ పెట్టడం, గురుకులాలు పెట్టడం, హాస్టల్ హాస్పిటల్స్ పెట్టడం, హాస్టల్స్ పెట్టడం, ఎడ్యుకేషన్ మీద వాళ్ళకి బాగా అవగాహన కలిగించడం, తర్వాత పోలీసు సెలక్షన్స్ ఏమైనా వచ్చినప్పుడు లేదా వేరే ఏదైనా ఇన్స్టిట్యూట్ సెలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కోచింగ్ ఇప్పించడం, వాళ్ళనేమో ఎంప్లాయీస్గా ఆదివాసుల్ని ఎంప్లాయీస్గా తీసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఆ మావోయిస్టుల మీద వాళ్ళకి కొంచెం అభిమానం తగ్గి గవ ప్రభుత్వం మీద వాళ్ళ నమ్మకం పెట్టుకునేంత స్థాయికి ఐపీఎస్ ఆఫీసరు, ఐఏఎస్ ఆఫీసర్లు మనం చాలా అభివృద్ధి తీసుకొచ్చారు. మరి ప్రస్తుతం ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అలా ఉన్నారు లేదని నేను చెప్పలేను, కానీ గతంలో నేను ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అంత కోఆర్డినేషన్తో ఉండి మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బా డెవలప్ చేయడం కానీ, దారులు ఏర్పరచడం కానీ, తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, హాస్పిటల్స్ వైద్యం కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా ఇబ్బందులు కలుగుతుంటే ఆ ఇబ్బందుల్ని సరిచేయడానికి కానీ police, revenue, other department, forest డిపార్ట్మెంట్తో కలిసి కోఆర్డినేషన్ చేసుకుని మరి వాళ్ళందరినీ అభివృద్ధి చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నానంటే నేను ప్రస్తుతం మనం ఈ అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మనం ఎందుకు ఈ పోలీస్ కమమరేషన్ డేగా మనం ఆచరించాల్సి వస్తుందంటే, ఫస్ట్ స్టార్ట్ చేసింది లడక్ ఏరియాలో మనకి ఎక్కడ పదహారు వేల అడుగుల ఎత్తులో జరిగిన చైనా China army, military army military వాళ్ళు మరి కూమ్ యాంబుష్ చేసి మన సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయడంతో అప్పటి నుంచి ఈ పోలీస్ కమామరేషన్ డే అనేది మనం ఆచరిస్తున్నాం. సరే, ప్రతి సంవత్సరం అక్కడితో ఆగిందా? ప్రతి సంవత్సరం ఎంతోమంది ఎంతోమంది తీవ్రవాదులు తీవ్రవాదుల దగ్గర కానీ, లేకపోతే నక్సలైట్స్ అటాక్స్లో కానీ, నక్సలైట్స్ పోతో పోరాటం చేసేదాన్ని కానీ, లేకపోతే లోకల్గా క్రిమినల్స్తో అటాక్ చేసేటప్పుడు కానీ చాలామంది మరి వాళ్ళు అసువులు బాస్తున్నారు అసువులు బాస్తున్నారు. వాళ్ళందరికీ మరి మనం మరి నివాళులు అర్పించాలి, వేరే అవకాశం లేదు కాబట్టి మనం ఈ ఈ డేట్లో అందరికీ నివాళులు అర్పిస్తూ, అఫీషియల్గా నివాళులు అర్పిస్తూ దాన్ని మరి ఆ అటాక్స్లో చనిపోయిన మన పోలీసు ఆఫీసర్స్ని కానీ, యూనిఫామ్డ్ పీపుల్కి కానీ వాళ్ళకి అక్కడితో వదిలేయకుండా వాళ్ళ ఫ్యామిలీస్కి ఏమి ఇబ్బంది కలగకోకుండా ప్రభుత్వాలు వాళ్ళకి సరైన ఫైనాన్షియల్ ఎయిడ్స్ అవి ఇస్తూ వాళ్ళని చాలా ముందుకు నడిపిస్తున్నారు. అన్ని ప్రభుత్వాలు కూడా, ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అయినా కానీ, ఏ ప్రభుత్వం అయినా సరే పోలీస్ ఆఫీసర్స్ ఎవరైనా మా ఈ నక్సలైట్స్ అటాక్స్ కానీ క్రిమినల్స్ అటాక్స్లో కానీ మరణిస్తే వాళ్ళకి మరి బెనిఫిట్స్, మంచి బెనిఫిట్స్ చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు మనకి మీ అందరికీ తెలుసు, ఈ ఛత్తీస్గఢ్ ఈ మొత్తం ఎక్కడైతే ఏపీ తెలంగాణలో కొంచెం యాక్టివ్ అయ్యి పోలీస్ అంతా ఎక్కువ ఈ నక్సలైట్స్ నష్టం జరిగింది. ఎందుకంటే రెండు వేల నాలుగులో మరి రామకృష్ణ గారు ఆధ్వర్యంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నక్సలైట్స్తో మనం చర్చలు జరుపుదామని ఒక ఆరు నెలలు సీజ్ ఫైర్ ప్రకటించి అక్కడి నుంచి మీ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అప్పుడు మరి ఆయన జనార్దన్ రెడ్డి గారు అనుకుంటాను హోమ్ మినిస్టర్ గారు, అప్పుడు ఆయన వీళ్ళందరిని పిలిపించి మరి ఒక చోట చర్చలు జరపడం జరిగింది. చర్చలు జరిపినప్పుడు ఆ చర్చల్లో మరి ప్రభుత్వం తరపు నుంచి ఏం అడుగుతారు, మీరు ఆర్మ్ తుపాకులు ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్ వదిలిపెట్టేసి మరి జనశ్రీ జనజన స్రవంతిలో వచ్చి మీరు రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్లో నిలబడి మీరు పోటీ చేయండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేసిన తర్వాత అయితే వీళ్ళు ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్ వదలడానికి వీళ్ళు ఇష్టపడలేదు. ఇష్టపడలేక ఇష్టపడకపోవడంతోనే ఆ టాక్స్ ఫెయిల్యూర్ అయినాయి. ఫెయిల్యూర్ అయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఈ యుద్ధం చేయడం మొదలుపెట్టారు. అయితే దాంట్లో మరి అప్పటి నుంచి ఉన్న యాక్టివిటీస్లో ఉన్న అత్యంత ఇంపార్టెంట్ వ్యక్తులు ఎవరంటే ఈ నక్సలైట్స్ నాయకులు.